السلام عليكم ورحمة الله وبركاته. Alhamdulillah, alhamdulillahi rabbil alamin, wassalatu wassalam ala rasulihil kareem. Amma ba'd, a'udhu billahi minash shaitanir rajim. Bismillahir rahmanir rahim. Ya ayyuhallazina amanu taqullaha haqqa tuqatihi wala tamutunna illa wa antum muslimun. Rabbi shrah li sadri wa yassir li amri wahlul uqdatam min lisani yafqahu qawli. Rabbi zidni ilma, Allahumma faqihna fid deen. Amin ya rabbal alamin. Today class la hawla wala quwwata illa billah మరియు హస్బునల్లాహు వ నిఅమల్ వకీల్ గురించి వాస్తవికత ఈరోజు మనం తెలుసుకుందాం ఇన్షాల్లాహ్. లా హౌలా వలా కువ్వత ఇల్లా బిల్లాహ్ దీని యొక్క గొప్పతనం ఏమిటంటే, నించోని లేక కూర్చొని ఉన్నప్పుడు, నడుస్తున్నప్పుడు, నమాజుకు ముందు లేక తర్వాత, దేని గురించి అయినా వేచి ఉన్నప్పుడు వందలాది సార్లు ఈ దువా పలుకుతూ ఉండండి. బలం, శక్తి లేక సామర్థ్యం ఇవన్నీ కేవలం అల్లాహ్ ద్వారా మాత్రమే లభిస్తాయి. మనిషి ఎంత పెద్ద శక్తివంతుడైనా, ఎంతటి బలం, బలగం, అందలం, అధికారం కలవాడైనా అల్లాహ్ ముందు అతను ఒక బలహీనమైన ప్రాణి మాత్రమే. చిటికేసి యావత్ ప్రపంచ యంత్రాంగాన్ని నడిపించగల తోపైనా సరే అల్లాహు సహాయం, అల్లాహు సంకల్పం లేకుండా ఏమీ చేయలేడు. ఆఖరికి మనిషి మంచి పనులు చేయాలన్నా, చెడు పనుల నుంచి ఆగిపోవాలన్నా అల్లాహు బలమే కావాలి. అల్లాహు ప్రసాదించే శక్తి సామర్థ్యాలే అతనిలో ఉండాలి. జీవితంలో అడుగడుగునా మనకు అల్లాహు సహాయం కావాలి. అలాంటప్పుడు మనల్ని సృష్టించిన ఏకైక సృష్టికర్త అల్లాహు యొక్క సహాయం అడుక్కోవడానికి నామోషి ఎందుకు చెప్పండి? అసలు ఆలోచిస్తే మనం అల్లాహ్ను అంతకంటే ఎక్కువగా ప్రార్థించాలి. మన కష్టాల్ని ఆయనకు విన్నవించుకోవాలి. బాధలను తొలగించమని వేడుకోవాలి. కోరికలు తీర్చమని పదే పదే ప్రాధేయపడాలి. అది డబ్బు సమస్య అయినా, కుటుంబ సమస్యలైనా, మరేదైనా సరే ఆ గడ్డు పరిస్థితి నుంచి దాటి ఆ యొక్క పరిస్థితి, ఆ యొక్క పరి ఆ యొక్క సమస్య నుంచి మనం బయటపడడానికి ఒక దివ్యమైన శక్తి కావాలి. అటువంటి దివ్యమైన శక్తి లభించే ఏకైక ఆధారం అల్లాహ్.
జీవితంలో తట్టుకోలేని పెను ప్రమాదాలు ఎదురైనప్పుడు మనిషి నోటి నుండి వెలువడే అల్లాహు సహాయం లేకుండా మనం ఏమీ చేయలేము వంటి మాటలు అల్లాహుకు ఎంతో ప్రియమైనవి. అటువంటి వారికి అల్లాహు సహాయం తప్పకుండా లభిస్తుంది. జీవితంలో ఎంతటి పెద్ద ప్రమాదాలు, సమస్యలు, బాధలు ఎదురైనప్పుడు ఆ మనిషి నోటి నుంచి వెలువడుతుంది చూడండి, అల్లాహ్ సహాయం లేకుండా మనం ఏమీ చేయలేము అని. ఆ మాట అంటే అల్లాహ్ సుబ్హానహు తాలాకు ఎంతో ఇష్టమట. అయితే అబు మూసా అష్ అరీ రదియల్లాహు అన్హు ఇలా అంటున్నారు, ఒకసారి దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం నాతో స్వర్గలోకపు నిధులలో నుంచి ఒక నిధిని గురించి నేను మీకు తెలుపనా అని అడిగారు. తెలుపండి దైవ ప్రవక్త అని అన్నాను. దానికి ఆయన ఇలా పలకమని చెప్పారు, లా హౌలా వలా కువ్వత ఇల్లా బిల్లాహ్. దీని అర్థం ఏమిటి? ఏ శక్తి అయినా ఏ సామర్థ్యము అయినా అల్లాహ్ ద్వారా మాత్రమే లభిస్తుంది. దీని రిఫరెన్స్ బుఖారీ మరియు ముస్లింలో ఉంది. అలాగే హస్బునల్లాహు వనీమల్ వకీల్, దీని గురించి కూడా మనము ఇన్షా అల్లాహ్ తెలుసుకుందాం. ఈ జికిర్ వల్ల మనకి ఎటువంటి లాభం ఉంటుంది, ఎప్పుడెప్పుడు మనం ఈ నామస్మరణ చేయాలి, అల్హమ్దులిల్లాహ్ ఇప్పుడు మనం తెలుసుకుందాం. కష్టాల కొండలు విరుచుకుపడినా సరే, మనకు ఉన్నటువంటి కష్టాలు ఒక కొండల్లాగా విరుచుకుపడినా సరే అల్లాహ్పై నమ్మకం, ఆశ వదులుకోవద్దు. దీనిని కూడా నించోని లేక కూర్చుని ఉన్నప్పుడు, నడుస్తున్నప్పుడు, మీకు గుర్తొచ్చినప్పుడు, నమాజ్కు ముందు లేక తర్వాత దేని గురించి అయినా సరే వేచి ఉన్నప్పుడు వందలాది సార్లు ఈ దువాను పలుకుతూ ఉండండి. వందలాది సార్లు ఈ దువాను జికిర్ చేస్తూ ఉండండి. వాస్తవంలో మనలను కాపాడేదెవరు? అల్లాహుయే కదా. ఆయన మన వెంట ఉంటే ఇక ప్రపంచంలో ఏ శక్తి మనల్ని ఏమీ చేయజాలదు. అల్లాహ్ మనతో ఉన్నాడన్న విశ్వాసం జీవితంలో మనల్ని ఏ సందర్భంలోనూ నిరాశ, నిస్పృహలకు లోను కానివ్వదు. ఇతరుల దగ్గర మంది మార్బలం ఉండవచ్చు, అందలం అధికారం ఉండవచ్చు, మారణ ఆయుధాలు ఉండవచ్చు. అయితే వాటన్నిటికంటే బలమైనది ఖుర్ఆన్. ఖుర్ఆన్ విశ్వాసులకు బోధిస్తున్న ఈ ప్రకటన వాక్యం అన్నిటికంటే కూడా బలమైనది. హస్బునల్లాహు వనీమల్ వకీల్, మాకు అల్లాహ్ చాలు. ఆయన ఎంతో మంచి కార్యసాధకుడు, పనులను చక్కబెట్టేవాడు. ఖుర్ఆన్ గ్రంథంలో మూడవ సూరాల నూట డెబ్బై మూడవ ఆయత్తు గ్రహించండి. మండే అగ్నిగుండం ఒక్కసారిగా చల్లరిపోవటాన్ని మీరు ఊహించగలరా? కుసరాజు నమ్రుదు అతని జాతివారు ఏకదైవారాధన నేరానికి ఇబ్రహీం ప్రవక్తపై సజీవ దహన శిక్షను అమలుపరచాలని నిర్ణయించారు. బగబగ మండే అగ్నిగుండంలోకి ఆయనను విసిరేశారు. ఆ సమయంలో యువకుడైన ఇబ్రాహీం ఏమాత్రం బెదరలేదు. ఆ సమయంలో యువకుడైన ఇబ్రాహీం అలైహిస్సలాం ఏమాత్రం బెదరలేదు, భయపడనూ లేదు. ఒకే ఒక అల్లాహు ఆరాధనపై ఆయనకు నమ్మకం మరింత బలపడింది. అల్లాహుపై అంతులేని విశ్వాసంతో ఆయన హస్బునల్లాహు వనీమల్ వకీల్ అన్నారు. మండుతున్న అగ్నిగుండం ఒక్కసారిగా చల్లారిపోయింది. మక్కా వారు ఒక పెద్ద సైన్యంతో మీ పైకి దండెత్తి వస్తున్నారు అని ఒకసారి మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంతో అన్నప్పుడు ఆయన ఎవరు, మన ప్రవక్త గారు సల్లల్లాహు అలైహి వసల్లం మరియు ఆయన వెంట ఉన్న సహచరులు బిగ్గరగా ఇలా ప్రకటించారు, హస్బునల్లాహు వనీమల్ వకీల్ అని చెప్పేసి. అవిశ్వాస జనులు మీకు వ్యతిరేకంగా భారీ సైన్యాన్ని మోహరించి ఉన్నారు, మీరు వారికి భయపడండి అని ప్రజలు వారితో అన్నప్పుడు ఆ మాట వారి విశ్వాసాన్ని మరింతగా పెంచింది. దానికి జవాబుగా మాకు అల్లాహ్ చాలు, ఆయన చాలా మంచి కార్యసాధకుడు అని వారు అన్నారు. సూరా ఆలి ఇమ్రాన్ నూట డెబ్బై మూడవ ఆయత్. ఖురాన్ ద్వారా లభించిన ఈ చిట్కా జీవితంలో ఎటువంటి ఆపదలు, ప్రమాదాలనైనా సరే ఎదుర్కోవటానికి తోడ్పడుతుంది. అయితే అందుకు అల్లాహ్ మీద పూర్తి నమ్మకం ఉండాలి. మిగతా విషయాలన్నీ అల్లాహ్కు వదిలేయాలి. కేవలం అల్లాహ్ సహాయాన్ని, కరుణను మాత్రం కోరుకోవాలి. అల్లాహ్ రాసి పెట్టిన విధివ్రాత ముందు తల వంచాలి. అల్లాహ్కు ఆత్మ సమర్పణ చేసుకోవాలి, జీవితాన్ని కొనసాగించాలి. అల్హమ్దులిల్లా, సుమ్మ అల్హమ్దులిల్లా. టుడే రెండు దువాల మహిమలు, వాటి యొక్క వాస్తవికత, వాటి యొక్క గొప్పతనం మనం తెలుసుకున్నాం. ఇన్షాల్లా అల్లా ఇష్టపడితే రేపటి రోజున మరొక కొత్త దర్సుతో నేను మీ ముందుంటాను. నా యొక్క ఈ చిన్న కృషిని అల్లా సుబ్హానహు వతఆలా స్వీకరించాలి. రబ్బనా తఖబ్బల్ మిన్నా ఇన్నక అంత సమీఉల్ అలీం వాఖిరు దవానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. నేను దరూద్ చదివి నా యొక్క క్లాసు నేను ముగిస్తున్నాను. అల్హమ్దులిల్లా. అల్లాహుమ్మ సల్లి అలా ముహమ్మద్ వ అలా ఆలి ముహమ్మదిన్ కమా సల్లైత అలా ఇబ్రాహీమ వ అలా ఆలి ఇబ్రాహీమ ఇన్నక హమీదుమ్ మజీద్. అల్లాహుమ్మ బారిక్ అలా ముహమ్మద్ వ అలా ఆలి ముహమ్మదిన్ కమా బారక్త అలా ఇబ్రాహీమ వ అలా ఆలి ఇబ్రాహీమ ఇన్నక హమీదుమ్ మజీద్. సుబ్హానల్లాహి వ బిహమ్దిహి సుబ్హానకల్లాహుమ్మ వ బిహమ్దిక అష్హదు అన్ లా ఇలాహ ఇల్లా అంత అస్తగఫిరుక వ అతూబు ఇలైక. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.